తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు బీజేపీ జనసేన నాయకులకు మరియు కార్యకర్తలకు, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులకు నా హృదయపూర్వక ధన్యవాదములు. నిన్న జరిగినటువంటి రాజగోపాల్ రెడ్డి సంకల్ప యాత్రలో ఆయన పరిమితి మించి మాట్లాడటం సరికాదు. ఆయన నోటికి కాకర్ల సురేష్ గారు ఈ ఆరు నెలల్లో వచ్చి ఏం చేశాడని ఆయన అన్నారు. అయ్యా, నువ్వు వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది, నువ్వు ఎవరికైనా ఒక్క రూపాయి ఇచ్చావో ఎక్కడైనా ప్రూఫ్ ఉందా? కాకర్ల సురేష్ లక్ష మందికి పైగా లక్ష మంది పైగా ఆయన ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు నువ్వు ఒక్క రూపాయి లేకుండా ఏం చేయకుండా వచ్చిన సంవత్సరంలో కనీసం యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు అక్రమంగా దోపిడిగా నీ చెంచాగాలను పెట్టుకొని దోచుకున్నావు. ఇది నిజం కాదా? ఇక్కడ మండల నాయకుడు ఒక అలీబాయ్ ఉన్నాడు. ఆయనను చూస్తే రోడ్డు పక్కన ఉన్న భూములు కూడా భయపడుతున్నాయి ఈ రోజు. ఎందుకంటే ఆయన పెద్ద భూ దొంగ, అది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఆయన గురించి ఎంతో మంది మండలంలో ఎంఆర్ఓలు, ఎండిఓలు, ఎంఈఓలు భయపడి వెళ్ళిపోయింది నిజం కాదా? ఆయన కూడా మా కాకర్ల సురేష్ అన్న గారి గురించి మాట్లాడటం చాలా సిగ్గుచేటు. తర్వాత తూర్పు బోయమడుగుల గ్రామానికి చెందిన సిద్ధయ్య, ఆయన అవినీతి చిట్టా తీస్తే చాటిడంత ఉంది. రెండు కోట్ల నాలుగు కోట్ల రూపాయలు ఇసుక దందా చేసింది నిజం కాదా? నువ్వు నిన్ను నమ్ముకొని హైదరాబాద్ నుంచి వచ్చిన పలుకురాయి కంపెనీ వాళ్ళని నువ్వు ముంచింది నిజం కాదా? మూడు వేల కేజీలు రేషన్ బియ్యం అక్రమంగా అమ్ముకొని ప్రజలను ఇబ్బంది పెట్టింది నిజం కాదా? రెండు రోజుల క్రితం చిన్నపిల్లలు తినే స్కూల్ కి నువ్వు కనీసం ఆ బియ్యం కూడా ఇవ్వకుండా చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టింది నిజం కాదా? మా దళిత సోదరులు ముప్పై తొమ్మిది మందికి పట్టాలు ఇవ్వకుండా అడ్డపడిన దొంగవి సిద్ధయ్య నువ్వు. నీలాంటి వాళ్ళు కూడా ఈరోజు కాకర్ల సురేష్ అన్న గారి గురించి మాట్లాడటం చాలా సిగ్గుచేటు. ఇష్టానుసారంగా మాట్లాడితే నువ్వేంటో ఊర్లేదు నానికుండా చూస్తానంటున్నావు. నువ్వు అంత మగాడివైతే అడ్డుకో, ఎక్కడో కాకర్ల సురేష్ గారు వస్తారు. నీకంత సీన్ లేదు, నీకంత ఏదో ఈ ఐదు సంవత్సరాలలో మీరు అధికారాన్ని అడ్డు పెట్టుకొని విర్రవీగారు తప్పక ఓపెన్ గా వస్తే మీరు చాలరు దేంట్లో కూడా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల నాయకులకు నా అభినందనలు.